హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో thati kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ thati kudumulu
స్పాంజీ స్పాంజీగా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి.
ఈ తాటి
తాటి పండ్లు మనకి సీజన్లోనే న్యాచురల్గా ఎటువంటి మందులు వేసి పండించకుండా దొరికే ఒకే ఒక్క ఫ్రూట్ అండి.
కాలానుగుణంగా
దొరికే ఈ తాటి పండు సీజన్లో తప్ప చూద్దామన్నా ఎక్కడ దొరకదు కదూ. మీకు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఇలా ఒకసారి thati kudumulu కానీ తాటి రొట్టెలు కానీ చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి.
మరి లేట్
చేయకుండా ఎంతో హెల్తీగా ఈ thati kudumulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా దీనికోసం బాగా పండినటువంటి తాటి పండుని తీసుకోండి. దీనిపైన మనకు ఒక క్యాప్లా ఉంటుందండి, ముచ్చుక అంటారనమాట. దీన్ని ఇలా తిప్పుతూ ఉంటే వచ్చేస్తుంది. మనకి బాగా పండితేనే తాటి పండు పైన ముచ్చుక త్వరగా వచ్చేస్తుందండి. అలా త్వరగా వచ్చేసిందంటే ఫ్రెష్గా ఉన్నట్టు, అలాగే మంచి సువాసన ఉంటుందన్నమాట. మీరు తాటిపండు ఎప్పుడైనా సరే గుజ్జు తీసుకోవడానికి చక్కగా బాగా పండినటువంటి తాటిపండునే తీసుకోవాలి. మీరు పచ్చి తీసుకున్నారంటే మనకి గుజ్జు ఏమాత్రమూ సరిగ్గా రాదు. చూడండి, బాగా పండినటువంటి తాటిపండు తీసుకుంటే గుజ్జు అనేది మనకి త్వరగా వచ్చేస్తుందండి. దానిపైన తోలంతా తీసేసుకుని ఇలా చిన్నుడి గిన్నెలోకి మీరు ఇలా గ్రేట్ చేసుకున్నారంటే చక్కగా గుజ్జు అనేది కిందకి వెళ్ళిపోతుంది. మనకి ఆ గుజ్జులోకి పీచులు ఏమాత్రం రావన్నమాట. చూసారా, గుజ్జు చక్కగా వచ్చేసింది కదా గిన్నెలోకి. మీరు చిల్లుడు గిన్నె ఉంటే దానిలో అయినా మీరు ఇలా తురుముకోవచ్చండి. లేదంటే మీ దగ్గర క్యారెట్ తురిమేది ఉంటుంది కదా, దాంతోనైనా ఈ గుజ్జుని మనం తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి గుజ్జుని ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోండి. అలాగే మిగతా గింజలన్నీ కూడా మనం ఇలాగే గుజ్జుని తీసుకోవాలి. ఇలా చిల్లుడు గిన్నె ఉంటే మాత్రం చక్కగా గుజ్జు ఆ పీచులు ఏమీ రాకుండా చక్కగా వచ్చేస్తుందండి. ఈ గుజ్జు తీసుకోవడం కొంచెం కష్టమే అనమాట. ఇద్దరు ముగ్గురు సహాయంతో ఇంట్లో వాళ్ళతో కూడా కలిసి తీసుకోండి. ఇలా తీసి పెట్టుకున్న గుజ్జులో నుంచి నాలుగు కప్పుల వరకు నేను కుడుములకు వేసుకుంటున్నానండి. మిగతాది నేను దిబ్బరొట్టెకి వేసుకుంటాను. ఇలా నాలుగు కప్పుల తాటి గుజ్జుకి రెండు కప్పుల వరకు బెల్లం పడుతుంది. అలాగే మూడు కప్పుల ఇడ్లీ రవ్వ వేసుకోండి.
అలాగే
అలాగే హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి వేసుకోండి. ఎండు కొబ్బరి బదులు మీరు పచ్చి కొబ్బరి తురిమి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఇప్పుడు మనం తాటి గుజ్జులో వేసుకున్న ఇడ్లీ రవ్వ బెల్లం అంతా కరిగే వరకు బాగా కలుపుతూ ఉండాలి.
ఇందులోకి
మీరు ఇడ్లీ రవ్వ బదులు బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చండి. అలాగే రేషన్ బియ్యంతో చేసుకున్న రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకోవడానికి కనీసం మనకు ఐదు నిమిషాల పాటు పడుతుంది. బెల్లం రవ్వ కంప్లీట్గా తాటి గుజ్జులో కలిసేంత వరకు మీరు ఇలా కలుపుతూ ఉండాలండి.
చూడండి,
మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదండి. ఒకవేళ మీకు పిండి లూజ్గా అనిపిస్తే కొంచెం రవ్వ కలుపుకుని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న గుజ్జుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ రేకులు తీసుకుని ఇందులోకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని రేకులకి అప్లై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి thati kudumulu ఎక్కడ అతుక్కోకుండా సాఫ్ట్గా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న తాటి గుజ్జుని ఒక్కొక్కటిగా వేసుకోండి. మీరు ఇడ్లీలు మరీ మందంగా ఒత్తుకోవద్దండి, కొంచెం పల్చగా ఒత్తుకున్నా సరిపోతుంది.
మీరు ఇడ్లీలు ఇక్కడ మరీ మందంగా ఎక్కువ గుజ్జు పెట్టుకున్నారంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయండి. అప్పుడు ఇడ్లీలు మనకి సరిగ్గా రావన్నమాట. మీరు ఒకవేళ తాటి రొట్టెలు చేసుకోవాలన్నా కూడా సేమ్ క్వాంటిటీలో మీరు కలుపుకుంటే సరిపోతుందండి. ఈ గుజ్జునే మనం తాటి రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని రేకులు కావాలంటే అన్ని ఇడ్లీలు వేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు లేదా రెండు గ్లాసుల వరకు నీరు వేసేసి ఈ thati kudumulu కూడా పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి.
ఫ్లేమ్
అనేది మరీ ఎక్కువ పెట్టుకున్నారంటే thati kudumulu మరీ మెత్తగా ఉడికిపోతాయండి. నాకు తాటి గుజ్జు ఇంత మిగిలిందనమాట. ఇడ్లీలు వేసుకున్న తర్వాత దీంతో నేను తాటి రొట్టెని చేసుకుంటాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత చేతి వేళ్ళతో ఇలా తడుముతూ ఉండండి.
ఒకసారి.
మీకు ఇడ్లీ పిండి అనేది ఎక్కడ అతుక్కోకుండా వస్తే మనకి ఇడ్లీలు చక్కగా ఉడికిపోయినట్టేనండి. ఇవి చల్లారిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటాయి. తాటి పండు దొరకకపోతే కొనుక్కునైనా సరే ఒకసారి ఇలా కుడుములు చేసి పెట్టండి. ఒకటికి రెండు, రెండుకు మూడు అలా తింటూ ఉండిపోతారు. రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.